హలో అండి, ఈరోజు సండే కదండి, చేపల కూర వండుతున్నానండి. ముందు కళాయి తీసుకుని 4 గరిటెలు ఆయిల్ వేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయలు బాగా వేయించిన తర్వాత ఒక రెండు టమాటాలు మిక్సీ పట్టుకున్నానండి, అది కూడా వేసేసుకున్నాను. బాగా కలుపుకుని ఒకసారి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్లు మసాలా ముద్ద వేసుకున్నానండి. అవి కూడా బాగా వేగించుకొని తర్వాత ఒక స్పూను పసుపు, 2 స్పూన్లు సాల్ట్, 4 స్పూన్లు కారం వేసుకున్నానండి. చేపల కూర కదండి, కారం ఎక్కువే పడుతుందండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలన్నీ వేసేసుకున్నానండి. ఈ కారాన్ని అంతా చేపలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక సెకండ్ అలాగా సిమ్లో ఉంచుకోవాలండి చేపలు పట్టడానికి. తగినన్ని వాటర్ వేసి ఉడికించుకోవాలండి. కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇలా మూత తీసుకుని గరిటె పెట్టకుండా బాగా గిన్నె అటు ఇటు కలుపుతూ కదుపుకోవాలండి. 50% ఉడికిపోయినట్టేనండి చేపలు. ఇప్పుడు సగం చీలిన పచ్చిమిర్చి వేసుకున్నానండి. అలాగే చింతపండు పులుసు వేసుకున్నానండి సరిపడగా. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇలాగా మళ్ళీ కొద్దిసేపు ఉడికిన తర్వాత ఒక మామిడికాయ తీసుకున్నానండి. బాగా ఇలా పొడవుగా చీరేసుకుని వేసుకున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి, మామిడికాయ వేసుకున్నాం కదండి పుల్ల పుల్లగా. అంతే అండి, చాలా సింపుల్గా fish curry ready. Thank you for watching.